Hi friends, good morning. Welcome back to our channel M K study info. మనము టెట్ అండ్ డిఎస్సిలో భాగంగా తెలుగు కంటెంట్ నుంచి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూద్దాము ఫ్రెండ్స్. ఈ బిట్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి టెట్ అండ్ డిఎస్సి పరంగా. సో ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. క్వశ్చన్ నెంబర్ వన్, భాషలోని పదాలకు కాలక్రమంలో అర్థాలు మారితే? ఆన్సర్ ఆప్షన్ త్రీ, అర్ధ విపరిణామం. నెక్స్ట్ క్వశ్చన్, లేస్ మ్యాంటిక్యూ అను గ్రంథ రచయిత? Answer option four, Braille. Next question, question number three, ఈ క్రింది వాటిలో అర్ధ వ్యాకోచం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, పైవన్నీ. చెంబు, నూనె, గంగా, ఈ మూడు కూడా అర్ధ వ్యాకోచాలు. Question number four, glass, Dharmaraju, భీముడు, అవధాని అర్ధ విపరిణామం అనేవి. గ్లాసు, ధర్మరాజు, భీముడు అనేవి అవధాని ఏ అర్ధ విపరిణామాలను అడుగుతున్నాడు. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, అర్ధ వ్యాకోచము. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఈ క్రింది వాటిలో అర్ధ సంకోచం? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, పైవన్నీ. చీర, ఉద్యోగము, సాహెబ్. నెక్స్ట్ క్వశ్చన్, సంవత్సరీకం, శ్రాద్ధం, మృగం, వస్తాడు అనేవి ఏ అర్ధ విపరిణామాలు? ఆన్సర్ ఆప్షన్ వన్, అర్ధ సంకోచం. క్వశ్చన్ నెంబర్ సెవెన్, అర్ధగామ్యతకు మరొక పేరు? ఆన్సర్ ఆప్షన్ టూ, అర్ధాపకర్ష. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, నాడు గౌరవార్థం నేడు నిందార్థం ఉన్న అది ఏ అర్ధ విపరిణామం? ఆన్సర్ ఆప్షన్ త్రీ, అర్ధాపకర్ష. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ నైన్, కైంకర్యం, పూజ, శనిగ్రహం, సన్యాసం నిందగా ఉన్నవి ఏ అర్ధ విపరిణామం? ఆన్సర్ ఆప్షన్ వన్, అర్ధాపకర్ష. క్వశ్చన్ నెంబర్ టెన్, అర్ధ సౌమ్యతకు మరొక పేరు? ఆన్సర్ ఆప్షన్ టూ, అర్ధోత్కర్ష. క్వశ్చన్ నెంబర్ లెవెన్, నాచనాద నేడు గౌరవార్థం గల అర్ధ విపరిణామాలు? ఆన్సర్ ఆప్షన్ వన్, అర్ధ సౌమ్యత. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, సభికులు, వైతాళికులు, ముహూర్తం, అదృష్టం అనేవి ఏ అర్ధ విపరిణామాలు? ఆన్సర్ ఆప్షన్ త్రీ, అర్ధ సౌమ్యత. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, కడుపుతో ఉంది కీర్తిశేషుడు, రజకుడు, మరుగుదొడ్డి, లఘుశంక ఇవి ఏ అర్ధ విపరిణామాలు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్, సభ్యోక్తి.
క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, దీపం కొండెక్కింది, కుండలు నిండుకున్నాయి, సూత్రం పెరిగిపోయింది, నల్ల పూసలు పెరిగిపోయాయి. ఇవి ఏ అర్ధ విపరిణామాలు? ఆన్సర్ ఆప్షన్ త్రీ మృదుక్తి. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, ముష్టి, దాహం, సూది, మర్యాద ఏ అర్ధ విపరిణామాలు? ఆన్సర్ ఆప్షన్ టూ లక్ష్యార్థ సిద్ధి. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్, లక్క పిడతలు, ఆయుధము, గద, కత్తి ఏ అర్ధ విపరిణామాలు? ఆన్సర్ ఆప్షన్ ఫోర్ వస్తు పరిణామము. క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, పోలికను చేర్చడం ద్వారా జరిగే అర్ధ విపరిణామం. ఆన్సర్ ఆప్షన్ టూ అలంకారిక ప్రయోగం. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, ఉపమేయానికి ఉపమేయార్థం సంక్రమించిన ఏ అర్ధ విపరిణామం? ఆన్సర్ ఆప్షన్ త్రీ అలంకారిక ప్రయోగం. క్వశ్చన్ నెంబర్ నైన్టీన్, ఎండలు నిప్పులు చెరగడం, చూపులు వెన్నెలలు కురవడం, ఆమె రంభ, వాడు మన్మధుడు. ఇవి ఏ అర్ధ విపరిణామాలు? ఆన్సర్ ఆప్షన్ వన్ అలంకారిక ప్రయోగం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ, ప్రజలు తనకు ఉన్న జ్ఞానంలో పదంలోని అక్షరాలను కొద్దిగా అటు ఇటు మార్చడాన్ని ఏమంటారు? Answer option four one comma two లోక నిరుక్తి, జన నిరుక్తి. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ వన్, ఆకాశ రామన్న, మొక్కజొన్న, చక్కెరకేళి, నాద నారద సింహాచలం ఇవి ఏ అర్థ విపరిణామాలు? ఆన్సర్ ఆప్షన్ త్రీ లోక నిరుక్తి. ఫ్రెండ్స్, ఈ బిట్స్ అర్ధ విపరిణామం నుంచి ఫినిష్ అయిపోయాయి. మనము ముందు వీడియోలో అర్ధ విపరిణామం థియరీ కూడా చూసాము. కంటెంట్ ఒకసారి చూడండి, మీరు వీడియోలో ఉంది మన ఛానల్లో. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి అలంకారాలు పరిచయం చూద్దాము. అలలు లేని అబ్ది, తారకులు లేని వినీలాకాశం, పుష్పం లేని వృక్షం, బోసి నవ్వులు రువ్వని పాపాయి ఎంత కళావిహీనంగా ఉండునో అలాగే అలంకారాలు లేని వాక్యకన్య కూడా అటువంటిదే. ఒక స్త్రీకి ఆభరణాలు ఎంతటి అందాన్ని చేకూరుస్తాయో అలాగే అలంకారాలు కావ్యానికి అందాన్ని చేకూరుస్తాయి. అందుకే కావ్యాలను కాంతా సంహితాలు అన్నారు. మనకు తెలియకుండానే ఎన్నో అలంకారాలను ప్రయోగిస్తుంటాము. వాటికి వాడే సాటి. ఆమె భూలోక రంభ, వాడు మన్మధుడు, వాడు మనిషి కాదు దున్నపోతు, ఇవన్నీ కూడా అలంకారాలే. ఇది తెలుగు భాష యొక్క గొప్పతనం. నిర్వచనాలు చూద్దాము. కావ్య శోభాకరణ్ ధర్మాన్ అలంకారాన్ ప్రచక్షతి అనగా కావ్యానికి శోభ కలిగించే ధర్మాలుగా అలంకారాలు చెప్పబడుతున్నాయి. అలంకారోతీతి అలంకారః అనగా అలంకరించబడుతున్నాయి కనుక అలంకారాలు.
సౌందర్యం అలంకార అంటే సౌందర్యమే అలంకారమని అలంకార శబ్ద నిర్వచనం చేశారు. ప్రసిద్ధ అలంకారికులు పేర్కొన్న అలంకారాల సంఖ్య అలంకారాల శాస్త్రగ్రంథం ప్రకారము భరతుడు నాలుగు రాశాడు. అవి ఉపమ, దీపమ, రూపక, యమక అలంకారాలు. ఇవి నాట్యశాస్త్రానికి సంబంధించినవి. నెక్స్ట్ భామహుడు భామహాలంకారము, ఇందులో ముప్పై ఎనిమిది ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి విద్యానాథుడు సెవెంటీ త్రీ ఉంటాయి ప్రతాపరుద్ర యశోభూషణంలో. నెక్స్ట్ అయ్యప్ప దీక్షలు వన్ ట్వంటీ ఫోర్ కువలయానందము. భాష పొదుపుకు అలంకారాలు ఒక ముఖ్య సాధనం. ఈ అలంకారాలు రెండు విధాలు, శబ్దాలంకారాలు, అర్ధాలంకారాలు. అనుప్రాస అలంకారాలు చూద్దాము. ఫస్ట్ వృత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, అంత్యానుప్రాస. అలాగే యమకాలంకారము, ముక్తప్రదగ్రస్త అలంకారము వచ్చేసి ఇవి సిక్స్ వచ్చేసి మనకు శబ్దాలంకారాలు. అంటే అనుప్రాసంలో అనుప్రాస అలంకారంలో ఫోర్ ఉన్నాయి, ప్లస్ యమకాలంకారము, ముక్తప్రదగ్రస్త అలంకారము. నెక్స్ట్ అర్ధాంతర అర్ధ అర్ధాలంకారాలు వచ్చేసి థర్టీన్ ఉన్నాయి. ఉపమాలంకారం, రూపమాలంకారం, ఉత్ప్రేక్ష అలంకారం, అతిశయోక్తి అలంకారం, స్వభావోక్తి అలంకారము, అర్ధాంతరన్యాస అలంకారము, శ్లేష అలంకారము, భ్రాతిమత్ అలంకారము, దృష్టాంత అలంకారము, వ్యాజస్థుతి అలంకారము, ఉల్లేఖ అలంకారము, సందేహ అలంకారము, క్రమాలంకారము. ఇవన్నీ అలంకారాలు చదవాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. జస్ట్ ఈ అలంకారాలు ఎన్ని అనేది గుర్తుంచుకోండి. మనకి ఇంపార్టెంట్ వచ్చేసి ఉపమ, రూపమ, రూపకము, ఉత్ప్రేక్షము, అతిశయోక్తి, స్వభావోక్తి, అలాగే అర్ధాంతరన్యాసం, శ్లేషం వరకు సెవెంత్ వరకు చూసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ మ్యాక్సిమం అడగడు. మిగతావి శబ్దాలంకారాలు చూద్దాము. ఫస్ట్ శబ్దాలంకారాలు వచ్చేసి శబ్ద ప్రాధాన్యం కలిగి ఉండే వాటిని శబ్దాలంకారాలు అంటారు. ఇవి మూడు రకాలు: అనుప్రాస, యమకము, ముక్త ప్రదగస్తము. అనుప్రాస అలంకారంలో ఒక అక్షరం కానీ అంతకంటే ఎక్కువ అక్షరాలు కానీ పదాలుగా మళ్ళీ మళ్ళీ రావడాన్ని అనుప్రాస అలంకారం అంటారు. ఇవి నాలుగు విధాలు: వృత్యానుప్రాస, చేకానుప్రాస, మూడవది లాటానుప్రాస, నాలుగు అంత్యానుప్రాస. వృత్యానుప్రాస అలంకారం గురించి చూద్దాము. ఒక హల్లు కానీ అంతకంటే ఎక్కువ హల్లులు కానీ పునరుక్తాలైతే దానిని వృత్యానుప్రాస అలంకారం అంటారు. లక్ష భక్ష్యాలు తిన్న లక్ష్మయ్యకు ఒక్క భక్ష్యం ఒక లక్షమా అనేది దీనికి ఎగ్జాంపుల్. పై అలంకారంలో క్ష అనే హల్లు అనేక సార్లు పునరుక్తమైంది కనుక వృత్యానుప్రాస అలంకారం. నెక్స్ట్ ఎగ్జాంపుల్ కాకిక కాకి కాక కేకిక అంటే పై అలంకారంలో కా అనే హల్లు అనేక అనేక సార్లు వచ్చింది. సో ఇది కూడా వృత్యానుప్రాసానికి ఒక ఎగ్జాంపుల్. అంటే వృత్యానుప్రాసంలో ఏంటిది? హల్లు మాత్రమే, అంటే ఒక హల్లు కానీ అంతకంటే ఎక్కువ హల్లు కానీ, అంటే ఒకటే అక్షరము ఎక్కువ సార్లు రావడం.
నెక్స్ట్ వచ్చేసి చేకానుప్రాస. అర్ధభేదం గల రెండు హల్లుల జంట వ్యవధానం లేకుండా వెంట వెంటనే ప్రయోగించబడితే చేకానుప్రాస అంటారు. అనాథనాథ నందనందన నీకు వందనం అనేది ఎగ్జాంపుల్. పై అలంకారంలో మొదటి నాద అనాథలను రెండవ నాద నాద రక్షించేవాడా అని మొదటి నంద నందదేవుని రెండవ నంద నందదేవుని కుమారుడిని తెలుపుతుంది. చేక అంటే జంట ఇక్కడ అర్థం. నాద అంటే అనాథ, నాద అంటే రక్షించేవాడా, నంద అంటే నందదేవుడు. పై అలంకారంలో నాద నాద నంద నంద అనే జంట హల్లులు అర్ధభేదంతో ప్రయోగించబడ్డాయి కాబట్టి ఇది చేకానుప్రాస అలంకారము. సో నెక్స్ట్ ఎగ్జాంపుల్ మోహ మోహనావపై వెళ్ళింది అంటే మోహన అనే పేరు, రెండవ మోహనావ అనగా మోహనావమనడి నావ అని అర్ధభేదం కలిగి ఉంది. నెక్స్ట్ లాటానుప్రాస. అర్ధభేదం శబ్దభేదం లేకుండా తాత్పర్య భేదంతో కూడిన రెండు పదాలు వెంట వెంటనే ప్రయోగించడాన్ని లాటానుప్రాసం అంటారు. అంటే ఆపదలో ఆదుకును మిత్రుడు మిత్రుడు అంటే మిత్రుడు మిత్రుడు రెండు సేమ్ let same వర్డ్సే, కానీ అందులో అర్థం అనేది భేదం ఉంటుంది, అంటే తాత్పర్య భేదం ఉంటుంది. సారీ, అంటే మిత్రుడు అంటే స్నేహితుడు వస్తుంది, అలాగే మిత్రుడు అంటే అలాంటి మిత్రుడు అంటే అని వస్తుంది అనమాట. పై అలంకారంలో రెండు పదాలు అర్ధభేదం శబ్దభేదం లేకుండా వెంట వెంటనే ప్రయోగించబడ్డాయి. ఇందులో మిత్రుడు మిత్రుడు అనేది వేరు వేరు భావంతో, అంటే ఒక మిత్రుడు స్నేహితుడు, మరొక మిత్రుడు అనగా ఆపదలో ఆదుకునేవాడు నిజమైన మిత్రుడు అని ఇచ్చాడనమాట. తల్లిదండ్రులను పూజించు తనయుడు తనయుడు అంటే తనయుడు తనయుడు రెండు సేమ్ అర్థము సేమ్ శబ్దం వస్తాయి, కాకపోతే ఇక్కడ తాత్పర్యం అనేది వేరే ఉంటుంది, చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ యమకాలంకారము తర్వాత నెక్స్ట్ వీడియోలో చూద్దాము ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching my video. Have a nice day.